బ్రాహ్మణులకు అందున బీద బ్రాహ్మణులకు సేవ చేయడం అనేది మహాపుణ్యమని retired forest officer Telangana state retired employees union Bhadrachalam unit general secretary Gandi Venkanna, అలాగే మరో రిటైర్డ్ ఫారెస్ట్ ఎంప్లాయ్ కోత రామలింగేశ్వరరావులు అన్నారు. కాగా శ్రీ రామాయణ పారాయణ సేవా సమితి, శ్రీ గాయత్రి బ్రాహ్మణ సేవా సంఘం సంయుక్త ఆధ్వర్యంలో బీద బ్రాహ్మణులకు నెలవారీ ఉచిత నిత్యావసర సరుకుల పంపిణీ కార్యక్రమంలో భాగంగా 44వ నెల వితరణ శనివారం జరిగింది. భద్రాచలం సూపర్ బజార్ సెంటర్లో గల శ్రీ సత్యసాయి సేవా సమితి భజన మందిరంలో జరిగిన ఈ కార్యక్రమంలో 19 మందికి కిట్స్ అందజేశారు. కార్యక్రమ నిర్వాహక సభ్యులు ఆర్కే రామారావు దాతల వివరాలు వెల్లడించారు. ఇలా ఉంటే రిటైర్డ్ ఫారెస్ట్ ఆఫీసర్ గండి వెంకన్న తన సతీమణి విజయ పిచ్చమ్మ జ్ఞాపకార్థం ఈ నెల నుంచి నెలవారీ వితరణకు ముందుకు రావడం ముదావహం.
బీద బ్రాహ్మణుల కోసం ప్రతి నెల గాయత్రి బ్రాహ్మణ సంఘం, రామాయణ పారా సమితి కలిసి నెలకి 1000 రూపాయల కిరాణా 44 నెలల నుంచి ఇస్తున్నారు. దీనికి దాతలు శ్రీ రామాయణ పారా సమితి జానకి గారు 10,000 ఇస్తున్నారు, కృష్ణమేనన్ గారు 2,000 ఇస్తున్నారు, తర్వాత కేఎస్ఎన్ మూర్తి గారు 1000 రూపాయలు ఇస్తున్నారు, టివి చంద్రశేఖర్ గారు 1000 రూపాయలు ఇస్తున్నారు, పాకలపాటి దుర్గాప్రసాద్ గారు 2000 ఇస్తున్నారు, మధుసూదన శర్మ గారు 1000 రూపాయలు ఇస్తున్నారు. ఈ నెల నుంచి వెంకన్న గారు 1000 రూపాయలు ఇస్తున్నారు. ఏమన్నా తరుగోతే ఆ డబ్బులు ఆర్కే రామారావు గారు ఇస్తున్నారు.
మా మేడం గారి పేరు మీద పెదగండి విజయ పిచ్చమ్మ గారి జ్ఞాపకార్థం వారికి మనం ఈ నెలలో మనం మీ అందరి ఒకరికి వితరణ చేయడానికి నేను నిర్ణయించుకొని పోయినసారి కూడా వచ్చానండి. ముందు ఈ నెల నుంచి నేను ప్రతి నెల మీ దాంట్లో పాల్పంచుకోవడం ఆర్కే రామారావు గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని పాల్పంచుకొని అందరికీ సేవ చేద్దామని కృతజ్ఞత తెలుపుకుంటున్నాను.
ఈరోజు ముక్కలు చెప్పండి. 44.
నడుస్తుంది 44వ నెల. ఈ నెలలు కూడా నిర్విఘ్నంగా మీకు అందజేస్తున్నారు దాతలు. ఈ దాతలకి మీ అందరి తరపు నుంచి దాతలకి కృతజ్ఞతలు చెప్తున్నాను. మన వెంకన్న గారు కూడా మీకు ఈ నెల నుంచి ఇచ్చారు. కాబట్టి దాతలందరికీ దయచేసి నేను కూడా చాలామంది చెప్తున్నాను, దాతలు ఎవరు అంటే మన బీద బ్రాహ్మణులు అండి. బీద బ్రాహ్మణులు చాలా బీదలకు సహాయం చేస్తే చాలా మంచిది అని నేను చాలామంది చెప్తున్నాను. వాళ్ళు కూడా బీద బ్రాహ్మణులు అంటే వాళ్ళకి ఎక్కడలేని మంచి ఫీల్ అవుతున్నారు వాళ్ళు కూడా, సరే అని చెప్తున్నారు. ఈ నుంచి మన రావణ వారి భద్రాచలం రావణ వారి సన్నిధిలో దేవుడి దయ వల్ల మన అందరికీ కూడా ఇంకా దాతలు ఎక్కువ సహాయం చేయాలని మీకు కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.
ఒక 5 నిమిషాలు కుదరదు. కొంచెం.
ఎక్కడ
ఇక్కడ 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 రెండు తీసుకోండి, ఒకటి కాదు రెండు తీసుకోండి.
ఇదే బాబు, అందరు పెట్టాయండి.
V24VELADI NEWS channel అందరూ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.